తూర్పుగోదావరి జిల్లా రంగంపేట S V S ఇంగ్లీష్ మీడియం స్కూల్ పదవ వార్షికోత్సవం సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ ఎస్వీఎస్ అనూషామూర్తి అధ్యక్షతన జరిగిన సభలో ఎస్ఐ పి విజయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. గురువులను, తల్లిదండ్రులను, తోటి ప్రజలను గౌరవించాలని, టీవీ, సెల్ ఫోన్ వంటి వాటికి దూరంగా ఉంటూ ఉన్నత ఉద్యోగమే లక్ష్యంగా విద్యార్థులు శ్రమించే విధంగా కృషి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమం వివిధ పోటీలలో గెలుపొందిన విజేతలకు తణుకు ఎస్వీఎస్ స్కూల్ అధ్యాపక బృందం బహుమతి ప్రదానం చేశారు. ఈ పాఠశాల పూర్వ విద్యార్థిని డాక్టర్ చదివి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న డి భవ్యశ్రీ కృష్ణ పలువురు ఈ సందర్భంగా అభినందించారు.
నేర్పాలి. మనం చేసి వాళ్ళని సోమరులుగా తయారు చేస్తే వేరేలా ఉంటుంది. వాళ్ళకి ఇలా చేయాలమ్మా అని చూపించి చేయడం రాకపోతే నేర్పించడం మంచి పద్ధతి అని నా ఉద్దేశం. టీచింగ్ ఫిష్ అంటే మీకు తెలుసా? టీచింగ్ ఫిష్ అంటే ఎంతమంది తెలుసా అండి? చేతులెత్తండి. ఒక వ్యక్తికి మనము ఒక ఫిష్ ఇస్తే ఆ రోజుకి వండుకొని కూర కూడా తినేస్తాడు, అయిపోద్ది అందరితో. కానీ జీవితాంతం అతను చేపలు పట్టడం ఎలాగో నేర్పితే జీవితాంతం బతికేస్తాడు. సో ఒక మనిషికి పని నేర్పడం ముఖ్యం అని నా ఉద్దేశం. ఓకేనా? ఒక వంద రూపాయలు ఇచ్చేసి లేదంటే ఇంకేదన్నా ఇచ్చేసి ఆ రోజుకి ముగించడం కష్టం, కరెక్ట్ కాదు. ఒక పనిని నేర్పాలి ఎవరికైనా సరే. ధరించి రోడ్డు ఎక్కవలసిందిగా కోరుకుంటున్నాను. హెల్మెట్ ధరించి మాత్రమే రండి. ఎందుకంటే మీరే కాదు, మా ఆఫీసర్లు కూడా అదే ఆర్డర్స్. ఒక కుర్రవాడు ఒక కుర్రవాడు ఏదైనా రోడ్ యాక్సిడెంట్ ఇదైతే కన్న తల్లిదండ్రులు బాధపడతారు. అదే కుటుంబంలో పెద్ద ఏమన్నా ఇదైతే తనని కట్టుకున్నవారు, తన మీద ఆధారపడిన వారు, అదేవిధంగా చిన్న
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.